విశాఖ జిల్లాలోని పరదేశీపాలెంలోని ప్రభుత్వ భూమిని ప్రైవేటు సంస్థకు కేటాయించడాన్ని బహుజన సమాజ్వాద్ పార్టీ BSP తీవ్రంగా ఖండిస్తుందని ఆ party Uttarandhra zone incharge Pedapenki Sivaprasad తెలిపారు. ఈ మేరకు మంగళవారం విశాఖ డాబా గార్డెన్స్ విజయ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కూటమి ప్రభుత్వము 492 జీవో ద్వారా ఆంధ్రజ్యోతికి చెందిన ఆమోద బ్రాడ్కాస్టింగ్ నెట్వర్క్కి పరదేశీపాలెంలోని 74 సెంట్ల భూమి కేటాయించడాన్ని తప్పుపట్టారు. పేద బహుజనులకు చెందిన భూములను ప్రభుత్వాలు బడా కార్పొరేట్ కంపెనీలకు అప్పనంగా కట్టబెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పరదేశీపాలెంలోని ఆమోద బ్రాడ్కాస్టింగ్ నెట్వర్క్ కేటాయించిన 1 ఎకరా 50 సెంట్ల భూమిని గత ప్రభుత్వము జీవో నెంబర్ 21 ద్వారా 2020లో రద్దు చేసిందని గుర్తు చేశారు.
నా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటున్నాడు ఆయన.
మేము 99 పైసలకి ఒకవేళ అవసరం అనిపిస్తే ప్రభుత్వము మనకెలాగైతే అమ్ముతుందో లేకపోతే ఆ రకంగానే వాళ్ళకి అమ్మాలి. కానీ వాళ్ళేమి పేదవాళ్ళ కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి కదా, వాళ్ళు కార్పొరేట్ సంస్థలకి కార్పొరేట్ అవసరమైనప్పుడు కార్పొరేట్ సంస్థలకి మన గవర్నమెంట్ రేట్ ప్రకారం అమ్మినా ఒక అర్థం ఉంది. కానీ అలా కాకుండా ఊరకనే 99 సంవత్సరాలు లీజుకి ఇచ్చేయడం, లేకపోతే 99 పైసలకి ఇచ్చేయడం, ఇట్లాంటివన్నీ కూడా ఉత్తరాంధ్రలో అసలు భూమి లేకుండా, లేకపోతే విశాఖపట్నం చుట్టుపక్కల భూమి లేకుండా కేవలం మొత్తం అంతా కార్పొరేట్ సంస్థలకి అదాని హిల్స్ అని, లేకపోతే అదాని ఇప్పుడు మన 480 ఎకరాలు ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ద్వారా 480 ఎకరాలు వాళ్ళకి దారదత్తం చేస్తున్నారు. ఈ రకంగా అన్ని లూలుకి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వాలు, మనమేమో ఈ ప్రభుత్వం వస్తే ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ కూడా రక్షించబడతాయి అనుకుంటే ఇవి కార్పొరేట్ సంస్థలకి వెళ్ళిపోతున్న విషయాన్ని బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందన్న విషయం మీకు తెలియజేస్తున్నాను. అలాగే మీకు 292 జీవో ఇచ్చారో,
ఏబీఎన్ ఆంధ్రజ్యోతి
ఏవైతే 492 జీవో ఇచ్చారో ఇప్పుడు 74 సెంట్లకి ఈ పరదేశీపాలెంలో ఇప్పుడు అనుమతులు ఇవ్వడం జరిగింది. దీనికంటే వెనక్కి వెళితే గత ప్రభుత్వం అసలు మొత్తం ఏదైతే అమోదా పబ్లికేషన్స్కి ఇచ్చినటువంటి ఎకరా 50 సెంట్లు కూడా జీవో నెంబర్ 21 ద్వారా 2020లో రద్దు చేయడం జరిగింది. 2020లో రద్దు చేసిన తరువాత మరి అమోదా పబ్లికేషన్ వారు కోర్టుకి వెళ్ళగా కోర్టు ఆ జీవోని ఏదైతే రద్దు చేసిన జీవోని రద్దు చేస్తూ పరిశీలించమని మరలా ప్రభుత్వానికి డైరెక్షన్ ఇచ్చింది. పరిశీలించమంటే తిరిగి ఇమ్మని అర్థం చేసుకుంటే అది పేదల యొక్క భూముల్ని ఈ ప్రభుత్వము వాళ్ళకి ఇచ్చినట్టుగా మేము భావిస్తున్నాం. పరిశీలించమంటే ఇవ్వాలనే కాదు, అది పేదలకి చెందాలి భూమి. ఇక్కడ ఉండే ఈ ఉత్తరాంధ్రలో ఉన్న భూమి అంతా కూడాను దళితులకి, పేదలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి చెందాలి, హాస్పిటల్ కట్టించాలి, స్కూల్స్ కట్టించాలి. ఇట్లాంటి వాటికి ఊరికనే ఫ్రీగా 99 పైసలకి ఇచ్చేటువంటి పరిస్థితి చాలా ఉత్తరాంధ్ర ప్రజలు చాలా అంటే చాలా దుర్బలమైనటువంటి పరిస్థితుల్లో మన ఉత్తరాంధ్ర అడిగే వాళ్ళు లేని ఉద్దేశంతో ఇవన్నీ చేస్తారని అమరావతిలో భూములు కొన్ని వేల ఎకరాలని ఎక్వైర్ చేశారు కాబట్టి అక్కడ ఇచ్చుకుంటే బాగుంటుంది. ఎక్కడైతే మాత్రం ఇప్పుడు కేజీహెచ్ ఉంది, కేజీహెచ్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది, భూములు కేజీహెచ్ని డెవలప్ చేయాల్సి ఉంది. ప్రభుత్వం ఉన్నవన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం జరుగుతుంది, స్టీల్ ప్లాంట్ని అప్పగించడం జరుగుతుంది. అలాగే ఈ విశాఖపట్నం నుండి అన్ని ప్రభుత్వ సంస్థలను కూడా నిర్వీర్యం చేసేటువంటి ఒక ప్రయత్నం కూడా జరుగుతుందనే బాధతో ఉత్తరాంధ్ర ప్రజలు అందరూ కూడా ఆలోచించండి. ఇప్పుడు మా సెక్రటరీ గారు చెప్పినట్టుగా ఓటు ఆయుధం ద్వారా తప్పనిసరిగా ఈ ప్రభుత్వాలకి బుద్ధి చెప్పాలని మేము తెలియజేస్తున్నామండి.
భూములు కేటాయించారు అని మాట్లాడారు కదా, అది మీ వ్యక్తిగత స్టాండా లేక పార్టీ స్టాండా?
అవునండి, పార్టీ
ఇప్పుడు అది ఇది కోర్టు ద్వారా భూములు కేటాయించారు, మీరు అది ఆ జీవో సరిగ్గా చదివారా?
చెప్పండి.
అది 1990లోనే ఆ ల్యాండ్ కేటాయించారు.
అదేనండి చెప్తాను, నేను చెప్తాను దానికి సంబంధించి మీరు అడిగారు.
పరిస్థితిని మనం అంతా చూడాలి, మరి చెయ్యాలని చెప్పేసి మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఏదైతే ఇప్పుడు మరి ఏబిఎన్ వాళ్ళకి ఇచ్చినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వెంటనే రద్దు చేయకపోతే మేము ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం ఇచ్చినటువంటి పిలుపు ఇది, BSP రాష్ట్ర అధ్యక్షుడు ఇచ్చిన పిలుపు, రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద మరి న్యాయ పోరాటం అలాగే ప్రత్యక్ష పోరాటాలు కూడా చేసి ఈ యొక్క దోపిడీ కులాలకి ఇస్తున్నటువంటి మొత్తం భూములన్నీ బయటికి తీస్తాం. మరి అలాగే అనేక భూములు కబ్జాలు చేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక జీవో రిలీజ్ ఇష్యూ చేస్తున్నారు. ఏంటది? ఆల్రెడీ కబ్జాలు చేసిన భూములన్నిటికీ మరి వైట్ చేసామని చెప్పేసి వాళ్ళ పట్టాలు ఇచ్చామని చెప్పేసి ఒక జీవో చేశారు. లాస్ట్ ఆగస్టు నుంచి ఆగస్టు ముందు కబ్జాలు చేసిన భూములన్నిటికీ మరి ఇళ్ళకి అన్నిటికీ మరి వాళ్ళ <coughs> పట్టాలు ఇచ్చామని చెప్పేసి ఒక జీవో తీసుకురావడం జరిగింది. ఇవన్నీ బడాబాబులకు సంబంధించిన పాలనే తప్ప పేదోడికి ఏ విధమైన న్యాయం జరగట్లేదు. ఇది ప్రజలంతా గమనిస్తున్నారు. <coughs> రానున్న కాలంలో పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలు <coughs> గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్. ఏదైతే ఈ దోపిడీ కులాలు పాలనలో ధనవంతులే ధనవంతులు అవుతున్నారు, దోపిడీ కులాలే దోపిడీ చేస్తున్నారు. ఇవాళ విశాఖపట్నం మొత్తం సిటీలో ఉన్నటువంటి మొత్తం భూములు భీమిలి కానీ, పెందుర్తి కానీ, అలాగే గాజువాక కానీ మొత్తం సిటీకి ఆనుకొని ఉన్నటువంటి వందలాది వేలాది ఎకరాలు ఇవాళ బడాబాబులు బడా మరి క్యాపిటలిస్టుల చేతుల్లోని ఇవాళ భూములన్నీ ఉన్నాయి. ఇది చాలా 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 విచారించాల్సిన విషయం. మనం ఓట్లేసి గెలిపించేంత వరకే, ఆ తర్వాత పాలనంతా బడాబాబులకే చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఈవేళ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రూపాయికే ఎకరా భూమి ఇస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం మీడియాలో. అలాగే మరి అదానీ, అంబానీ ఇలాంటి వాళ్ళందరికీ మరి వందలాది ఎకరాలు ఇవాళ కట్టబెడుతున్నటువంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. బహుజనులారా, ఉత్తరాంధ్ర ప్రజలారా, ముఖ్యంగా తెలుసుకోండి, ఈ యొక్క దోపిడీ కుల పార్టీని అంతం చేయాలంటే ఓటు ఒక్కటే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటుని సక్రమంగా వినియోగించి మరి సక్రమే ఏదైతే మన చెప్పడం కూడా జరిగింది.
మేము
నా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటున్నాడు ఆయన.
99 పైసలకి ఒకవేళ అవసరం అనిపిస్తే ప్రభుత్వము మనకెలాగైతే అమ్ముతుందో లేకపోతే ఆ రకంగానే వాళ్ళకి అమ్మాలి. కానీ వాళ్ళే పేదవాళ్ళ కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి కదా, వాళ్ళు కార్పొరేట్ సంస్థలకి కార్పొరేట్ అవసరమైనప్పుడు కార్పొరేట్ సంస్థలకి మన గవర్నమెంట్ రేట్ ప్రకారం అమ్మినా ఒక అర్థం ఉంది. కానీ అలా కాకుండా ఊరకనే 99 సంవత్సరాలు లీజుకి ఇచ్చేయడం, లేకపోతే 99 పైసలకి ఇచ్చేయడం, ఇట్లాంటివన్నీ కూడా ఉత్తరాంధ్రలో అసలు భూమి లేకుండా, లేకపోతే విశాఖపట్నం చుట్టుపక్కల భూమి లేకుండా కేవలం మొత్తం అంతా కార్పొరేట్ సంస్థలకి అదాని హిల్స్ అని, లేకపోతే అదాని ఇప్పుడు మన 480 ఎకరాలు ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ద్వారా 480 ఎకరాలు వాళ్ళకి దారదత్తం చేస్తున్నారు. ఈ రకంగా అన్ని లూలుకి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వాలు, మనమేమో ఈ ప్రభుత్వం వస్తే ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ కూడా రక్షించబడతాయి అనుకుంటే ఇవి కార్పొరేట్ సంస్థలకి వెళ్ళిపోతున్న విషయాన్ని బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందన్న విషయం మీకు తెలియజేస్తున్నాను. అలాగే మీ
భూములు వెంటనే రద్దు చేయాలి. ఏబిఎన్ సంస్థకి ఇచ్చినటువంటి భూములు వెంటనే ఏబిఎన్కి ఇచ్చినటువంటి భూములు వెంటనే రద్దు చేయాలి.
ఇలా పట్టుకోండి చేతి పట్టుకోండి.
Back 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 రా, బ్యాక్ బ్యాక్ బ్యాక్
Okay okay ready.
వద్దా?
రన్నా.
అది ఇదేనా?
ఇది నిరసన, ఇది
నిరసన వద్దండి, నిరసన
Okay sir,
slogan అన్నమాట.
రెడీ.
ఓకేనా?
చెప్పండి సార్, స్లోగన్స్ ఇవ్వండి.
స్లోగన్స్ ఏమంటానండి అయ్యా లోకేష్ గారు, స్లోగన్స్ ఇవ్వండి.
స్లోగన్ చెప్పు. ఉండిపోతే ఎలాగుంటుంది?
రద్దు.